అనంతపురం విద్యుత్ శాఖ కార్యాలయం వద్ద CITU అధ్యక్షుడు ఆర్వి నాయుడు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం. అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని శారదా నగర్ వద్ద ఉన్న విద్యుత్ శాఖ ప్రధాన కార్యాలయం వద్ద CITU అధ్యక్షుడు ఆర్వి నాయుడు ఆధ్వర్యంలో హంపాపురం సబ్స్టేషన్లో మృతి చెందిన ఎస్కే బన్సీ కుటుంబాన్ని ఆదుకోవాలని నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షుడు ఆర్వి నాయుడు మాట్లాడుతూ సెప్టెంబర్ 25న రాప్తాడు మండలం హంపాపురం విద్యుత్ సబ్స్టేషన్ పరిధిలో కాంట్రాక్ట్ వద్ద పనిచేస్తున్న విద్యుత్ కార్మికుడు ఎస్కే బన్సీ ఏఈ కాంట్రాక్టర్ గోపాల్ నాయుడు నిర్లక్ష్యం వల్ల విద్యుత్ షాక్ తగిలి 6 రోజుల పాటు కర్నూలులో చికిత్స పొందుతూ మృతి చెందడం జరిగిందని, ఈ సంఘటనకు బాధితులపైన కేసు నమోదు చేసి మృతి చెందిన ఎస్కే బన్సీ కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారం మృతి చెందిన బన్సీ కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని CITU అధ్యక్షుడు ఆర్వి నాయుడు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి నాగమణి, రామాంజనేయులు, ఇతర CITU నాయకులు పాల్గొన్నారు.
అంపాపురం సబ్ స్టేషన్ పరిధిలో కాంట్రాక్టర్ గోపాల్ నాయుడు కొంతమందిని ఎంగేజ్ చేసుకొని ఈ ఎలక్ట్రికల్ వర్క్ జరుగుతూ ఉంది. వాటిలో భాగంగా ఎల్సీ తీసుకొని వాళ్ళు వర్క్ చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ శ్రీనివాస్ నాయుడు అని చెప్పేసి ఏఈ, శివప్రసాద్ నాయుడు ఏఈ వీటిని నెగ్లిజెన్సీగా ఆ ఎల్సీని రద్దు చేసి కరెంట్ ఇవ్వడం జరిగింది. ఈ కార్మికుడు పోల్ మీద దెబ్బలు తగిలి దాదాపు 90% కాలిపోయి 20వ తారీఖు కింద పడడం జరిగింది. అనంతపూర్లో చూపించినారు. ఆ తర్వాత కర్నూలుకు తీసుకెళ్లారు. దాదాపు 90% కాలిపోయిన కార్మికుడు ఒక 6 రోజులు కొట్టుమిట్టాడుతూ వైద్యంతో మన 3 రోజుల కిందట మరణించడం జరిగింది. వాటికి కాంపెన్సేషన్ ఇవ్వాలా, కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి ఈరోజు CITU ఆధ్వర్యంలో ఎస్సీ ఆఫీస్ దగ్గర ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు అట్లాగనే ఏదైతే ఈ నిర్లక్ష్యం చేసినటువంటి ఏఈని శివప్రసాద్ నాయుడు సస్పెండ్ చేయాలా, అట్లాగనే కాంట్రాక్టర్తో నష్టపరిహారం చెల్లించే విధంగా ఎస్సీ గారు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరిగింది. ఎస్సీ గారు కూడా సానుకూలంగా స్పందించినారు. మేము మా ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి నష్టపరిహారం ఏదైతే అది వెంటనే ఇప్పించేదానికి రిపోర్ట్లన్నీ తెప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తాము. అవి వస్తానే పైకి పంపించి నష్టపరిహారం చెల్లిస్తాం ఆ కార్మికుడికి. అట్లాగనే కాంట్రాక్టర్ను కూడా పిలిపించి మీ సమక్షంలో చర్చలు జరిపి కాంట్రాక్టర్తో కూడా నష్టపరిహారం చెల్లించే విధంగా చేస్తామని చెప్పారు. అయితే ఎవరైనా వలస కార్మికులు కానీ ఎవరైనా ఆ ట్రాన్స్కో నిర్లక్ష్యం వల్ల ఏదైనా ప్రమాదం జరిగి అట్లా చనిపోతే వెంటనే 24 అవర్స్ లోపల యాజ్ పర్ లా ప్రకారం వాళ్ళకు కాంపెన్సేషన్ చెల్లించాలా. అట్లా చెల్లించని ఎడల లేబర్ ఆఫీసర్లు డీసీఎల్ కూడా దాన్ని సుమోటోగా స్వీకరించి వారి మీద కేసు ఫైల్ చేసి వాళ్ళకి నష్టపరిహారం ఇప్పించే విధంగా చర్యలు తీసుకోవాలా. కాబట్టి ఇప్పుడు లేబర్ ఆఫీసర్ అధికారులకు కూడా మనం డిమాండ్ చేస్తున్నాం ఈ సందర్భంగా ఈ కేసును వెంటనే వలస కార్మికుల కేసును ఎస్కే బసీని సుమోటోగా కేసు తీసుకొని వాళ్ళకి నష్టపరిహారం మరింత పెంచే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా
రాప్తాడు మండలంలో హంపాపురం పరిధిలో వలస కార్మికుడైన ఎస్కే బసి ఏఈ నిర్లక్ష్యం వల్లనే ప్రమాదానికి గురయ్యాడు. ఆరోగ్యంతో కొట్టుమిట్టాడుతూ చనిపోవడం జరిగింది. అతని కుటుంబాన్ని ఆదుకోవాలని, అతనికి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి ఈరోజు ఎస్సీ ఆఫీస్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టాం. ఎస్సీ గారు కూడా స్పందిస్తూ వాళ్ళకి వచ్చే కాంపెన్సేషన్ అన్నింటినీ కూడా మేము పరిశీలన చేసి వచ్చే విధంగా చూస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అదేవిధంగా నిన్నటి రోజు అదే నిర్లక్ష్యానికి గురి అవడంతో ఒక కార్మికుడు కూడా ప్రమాదానికి గురయ్యాడు. బొమ్మనహాల్ మండలంలో రెండు చోట్ల ఎల్సీ తీసుకొని పనిలో రైతు పొలంలో పనిచేస్తున్న జేఎల్ఎం గ్రేడ్ 2 అతను పనిచేస్తుండగానే ఎల్సీని రద్దు అక్కడ సబ్ స్టేషన్లో ఉన్న షిఫ్ట్ ఆపరేటరు ఎల్సీని రద్దు చేసి వెంటనే కరెంటు పాస్ చేయడం వల్ల అతను కూడా ప్రమాదానికి గురయ్యాడు. చాలా అతను కూడా ఇంజూర్ అయ్యాడు. అయితే అతన్ని కూడా ఇప్పుడు ఆదుకోవాలని చెప్పేసి మేము ఎస్సీ గారిని అడగడం జరిగింది. తక్షణమే స్పందించి అతనికి కావాల్సిన వైద్య ఖర్చుల కోసం కూడా అక్కడ అధికారులతో మాట్లాడారు. వైద్య ఖర్చుల నిమిత్తం కూడా ఆదుకుంటామని చెప్పారు. అతనికి కూడా ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి కూడా మేము అడిగాం. దానికి అన్ని కూడా పరిశీలన చేసి చూస్తామని చెప్పేసి ఎస్సీ గారు హామీ ఇచ్చారు. అయితే ఈ ప్రమాదాలు అక్కడ ఉన్న అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఇటు హంపాపురం దగ్గరది జరిగింది కానీ ఇప్పుడు బొమ్మనహాల్ కానీ, అయితే ఎల్సీలు తీసుకున్న తర్వాత కూడా ఎల్సీ రిటర్న్ చేయకనే కూడా ఎలక్ట్రిసిటీ అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఈ ప్రమాదాలన్నీ జరుగుతున్నాయి. వీటి అరికట్టడంలో అధికారులు కూడా కొంత నిర్లక్ష్య వైఖరి కనపడుతోంది. వీటిని వెంటనే అరికట్టి ఇట్లాంటి ప్రమాదాలు భవిష్యత్తులో జరగకుండా కూడా అధికారులు, విద్యుత్ అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి.